My studio, me studio.
ఈరోజు మన మండలంలో వివిధ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఉన్నటువంటి గ్రామాలలో flag march నిర్వహించడానికి కేంద్ర బలగాలు వంద మందికి పైగా మన మండలానికి వచ్చారు. దీని యొక్క ఉద్దేశం మండలంలో రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలు సురక్షితమైన, స్వేచ్ఛాయుత మరియు శాంతియుత ఎన్నికలను మీరందరూ కలిసి నిర్వహించడానికి ఇక్కడ ఎవరి ప్రలోభాలు flag march నిర్వహిస్తున్నాం. దీనితో ప్రజలందరైనటువంటి మన మండల వారు ఆత్మవిశ్వాసంతో తప్పకుండా తమ యొక్క స్వేచ్ఛాయుతమైనటువంటి ఓటును నిర్వహించుకోవడానికి ఇది ఒక అవకాశం కల్పిస్తుంది. ఇందులో మీకు సంబంధించి ఎన్నికలకు సంబంధించి ఎటువంటి సందేశం వచ్చినా కూడా ఇమ్మీడియట్లీగా వందకు డయల్ చేసినా లేకపోతే మాకు కాల్ చేసినా కూడా ఈ ఎన్నికల కోడ్ సజావుగా మేము కొనసాగిస్తాము. పోలింగ్ స్టేషన్కు వంద మీటర్లు మరియు రెండు వందల మీటర్ల దూరంలో ఒక సున్నం పోసి ఒక లైన్ ఉంటుంది. ఆ లైన్లో నలుగురు అంతకు మించి గుమికూడి ఉండకూడదు. మీకు ఇచ్చినటువంటి ఓటు హక్కును వినియోగించుకొని విధిగా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అక్కడ విధించబడుతుంది. తెలిసి తెలియక ఏదైనా అల్లరి మూకలలో మీరు ఉంటే కనుక మీ పైన కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి కేసులు నమోదు చేయబడతాయి. అదేవిధంగా వచ్చిన ప్రతిసారి మిమ్మల్ని బైండ్ ఓవర్ చేయబడుతుంది. బైండ్ ఓవర్ అంటే గుర్తుంచుకోండి, మీరు మాకు బాండ్ ఇచ్చిన కాలం నుంచి ఆరు మాసాలు మీరు మంచి సద్భావనతో సమాజంలో మెలుగుతారని మాకు హామీ ఇచ్చినట్టుగా, దీని కనుక వయలేషన్ అయితే కనుక, బాండ్ ఉల్లంఘనకు గురైతే కనుక ఆరు మాసాలు జైలు శిక్ష మరియు లక్ష రూపాయల జరిమానా గవర్నమెంట్కు కట్టాల్సి ఉంటుంది. కావున గతంలో నేరాలు ఏమైనా ఉన్నా కూడా వాళ్ళందరినీ బైండ్ ఓవర్ పరిధిలోకి తీసుకొస్తున్నాం. ఈ ఎన్నికలకు సంబంధించి వారి యొక్క సందేశాన్ని తమకు తెలియజేస్తారు.
ఖమ్మం రూరల్, అదేవిధంగా ఖమ్మం రూరల్ ఏసీపీ గారి ఆదేశాల మేరకు మనందరికీ తెలుసు, ఎలక్షన్ నోటిఫికేషన్, ఎలక్షన్ సంబంధించిన షెడ్యూల్ రావడం జరిగింది. దానిలో భాగంగా రానున్న లోక్సభ ఎలక్షన్స్లో భాగంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణంలో ప్రజలు తమ ఓటు హక్కును నిర్భయంగా ఎలాంటి ప్రలోభాలకు కానీ, ఎవరి ఒత్తిళ్లకు కానీ, భయభ్రాంతులకు కానీ గురి కాకుండా తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవడానికి, వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి ఈ విధంగా కారేపల్లి పోలీస్ సిబ్బంది, ఎస్ఐ గారు, మేము మా ఆధ్వర్యంలో గేట్ కారేపల్లి, దుబ్బతండ, మేకలతండ, కారేపల్లి, అదేవిధంగా భాగ్యనగర్ తండ గ్రామాలలో ఈ పోలీస్ కవాతు నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, అందరూ కూడా తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలని, అదేవిధంగా ఎలక్షన్ సమయంలో ఎలాంటి శాంతి భద్రతలకు విఘాత విఘాతం కలగకూడదన్న ఉద్దేశంతో ప్రజల్లో ధైర్యాన్ని నింపడానికి ఈ పోలీస్ కవాతు నిర్వహించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఆల్రెడీ ఎలక్షన్ షెడ్యూల్ విడుదల కావడం జరిగింది. ఏప్రిల్ ఎయిటీన్త్ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది. మే థర్టీన్త్ రోజు మనకు లోకసభకు పోలింగ్ జరగబోతుంది. కాబట్టి అలాంటి ఇప్పటి నుండి పోలింగ్ మరియు అదేవిధంగా కౌంటింగ్ పూర్తయి రిజల్ట్ వచ్చేంత వరకు కూడా మనందరం కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో పోలీసు, అదేవిధంగా ఇతర ఎన్నికల్లో ఏవైతే భాగస్వామ్యం పంచుకుంటున్నాయో రెవెన్యూ మరియు ఇతర విభాగాలన్నీ కూడా మనం ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో పనిచేయడం జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా ఒకసారి ఇందాక ఎస్ఐ గారు చెప్పినట్టు మిగతా సందర్భంలో అంటే ఎలక్షన్ సందర్భంలో గొడవలు పెట్టుకొని కేసులు పెట్టుకోవద్దని చెప్తున్నాం, మరి మిగతా సందర్భంలో పెట్టుకోవచ్చా సార్ అంటే ఎప్పుడు కూడా మనం గొడవలకు అతీతంగా ఉండాలి. ఒకసారి మన పైన కేసు రిజిస్టర్ అయిందంటే అది మన జీవితకాలం ఒక మచ్చలాగా ఉండిపోతుంది. ఎందుకంటే ప్రతిదీ కూడా మనం ఆన్లైన్ చేస్తున్నాం. మన పేరు కొట్టగానే మనకు సంబంధించిన ఏ కేసు ఎప్పుడు జరిగింది, ఏ సెక్షన్లో ఉన్నాము, ఎంతమంది ఉన్నామని చెప్పి డేటా వస్తుంది. అందులో మరీ ముఖ్యంగా ఎలక్షన్ పీరియడ్లో ఏదైనా కేసులో మనం ఇన్వాల్వ్ అయితే ప్రతి ఏ ఎలక్షన్ జరిగినా కూడా మిమ్మల్ని పిలవడం అంటే ఆటోమేటిక్గా ఎలక్షన్ కమిషన్ దగ్గర ఈ డేటా సేవ్ అయిపోతుంది. కాబట్టి పైనుంచి ఇస్తారు, వీళ్ళందరినీ మీరు బైండ్ ఓవర్ చేయండి అని. తప్పకుండా వాళ్ళు ఎవరైనా సరే బైండ్ ఓవర్ కావాల్సిందే. కాబట్టి ఎలక్షన్స్ టైంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఆ కేసులలో ఇన్వాల్వ్ కాకుండా చూసుకోవాలి. ప్రశాంతంగా ఎన్నికలు జరగడానికి మీ వంతుగా మన ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేటివి చాలా కీలకం. కాబట్టి మన వంతుగా మన బాధ్యతగా ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి సహకరించడమే కాకుండా మన ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయ పౌరుడు, పౌరురాలు అందరం కూడా మన స్వేచ్ఛగా ఆలోచించి మన ఓటు హక్కును వినియోగించుకున్నట్టయితే మన దేశ అభివృద్ధికి, మన భావితరాలకు మన మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినట్టయితే అది భవిష్యత్తులో మంచి డెవలప్మెంట్ జరిగి మన అందరూ కూడా మంచి వాతావరణం ఉంటుంది. కాబట్టి దాన్ని మన అందరం కూడా ఓటు హక్కు సద్వినియోగం చేసుకోవాలని, ఎలాంటి గొడవలు జరగకుండా మీకు ఏదైనా సమస్య సమస్య వస్తే డయల్ హండ్రెడ్ ద్వారా కానీ, ఎస్ఐ గారి నెంబర్ కానీ, మా నెంబర్ కానీ మీరు కాల్ చేసినట్టయితే మేము ఇమీడియట్గా రష్ అప్ అయి దాన్ని సాల్వ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన కారేపల్లి ఎస్ఐ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కారేపల్లి మండల వాసులకు అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.